ఒకసారి తీస్తే సరిపోద్ది, తర్వాత మళ్ళీ
చేస్తా.
ఫుల్గా ఎక్కించలేదా సార్?
ఆ? నెంబర్ 1.
ఆపే ఇంకా.
అందరికీ తెలుసు కదా దేవుడు ఒక చోట. ఎవరికైనా కనపడతాడా? మీకు కనపడ్డాడా ఎవరికన్నా దేవుడు? కనపడలేదు కదా. అయితే ఆ దేవుడు కొంతమంది ప్రవక్తల్ని ఏర్పాటు చేసుకుని ఈ మాటలు రాయించారన్నమాట. దీంట్లో ఈ మాటలు రాయించారన్నమాట. అయితే పాపపు రోగము లేకపోతే పాపపు జ్వరము, పాపపు జబ్బు ఎవరికైతే ఉందో వాళ్ళు దేవుడి దగ్గరికి వచ్చి, దేవా నేను పాపిని, నన్ను క్షమించు, నన్ను రక్షించు అంటే కనుక దేవుడు ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్తే మనల్ని చేపట్టి చూస్తారు, మనకి థర్మామీటర్ వేసి చూస్తారు, ఎంత జ్వరం ఉందో చెప్తారు, ఎన్ని రోజులు మందులు వాడాలో చెప్తారు కదా. అన్ని రోజులకి మనకి జ్వరం అనేది తగ్గుతుందన్నమాట. అయితే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తే కొన్ని రోజులు ఏం పట్టదు, కొన్ని సెకండ్లో మన జ్వరం తగ్గిపోతుంది, పాపపు జ్వరం తగ్గిపోతుంది. మేము పాపం చేయటం ఏంటండి, భలే చెప్తున్నారు మీరు ఇక్కడికి వచ్చి, అన్ని కొన్ని వందల కిలోమీటర్ల దూరం వచ్చి మేము పాపం చేసామని చెప్పడానికి వచ్చారా మీరు అని అంటే, ప్రతి మనిషి కూడా తల్లి గర్భంలో పడినప్పుడు పాపంతోటే పుట్టాడు అని చెప్తుందన్నమాట బైబిల్. ఈ పాపం పోవాలి అంటే కనుక ఎవరో ఒకళ్ళ నీతిమంతుడి యొక్క రక్తం చిందించబడితేనే కానీ పాపం పోదు అని చెప్తుందన్నమాట. అయితే ఆ నీతిమంతుడు ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఆ యొక్క సిలువలో చని
ఎక్కడ ఉన్నానంటే హెలికాప్టర్ అదే విమానం ఎక్కి ఏదో దేశంలో ఉన్నాను. ఒక నీరసంతో బలహీనుడిగా ఉన్నప్పుడు చిన్నప్పటి నుంచి నేర్పించినటువంటి అనుభవం, అంటే నేర్పించిన మార్గం ఒకటి ఉంది కదా. అక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్ చూపించారు, పెద్ద పెద్ద హాస్పిటల్లోనికి వెళ్ళాను, చూస్తున్నారు తప్ప నా ప్రాబ్లం తగ్గట్లేదు. ఏంటి తగ్గట్లేదు నా ప్రాబ్లం, నా బలహీనత ఎలాగుంది ఏంటి, ఇంకే బడికి వెళ్తే తగ్గుతుంది. ఇంతకుముందు కొన్ని బడులకి వెళ్ళాం, చదువుకున్నాం, ఏదో ఎలిమెంటరీ స్కూల్కి వెళ్ళాం, హై స్కూల్కి వెళ్ళాం, కాలేజీకి వెళ్ళాం, చదువుకున్నాం. ఇంకే కాలేజీకి వెళ్తే ఈ యొక్క అనారోగ్యం అంటే స్వస్థత కావాలంటే ఏ ఏ స్కూల్కి వెళ్ళాలి అనికిని మేము ఉన్నప్పుడు చిన్నప్పుడు నేర్పించారు కదా టీచర్ గారు, నేర్పించిన బడి ఒకటి ఉందని చెప్పాను.
పడతారుగా చిన్నపిల్లల్ని ఊరుకో పెడతాకి.
అదే.
ఆ చంద్రుడు ఎప్పుడు పాట పాడుతూ ఉంటాం, మా దగ్గర మా దగ్గర మా దగ్గర అని. కానీ చంద్రుడి దగ్గరికి ఒకళ్ళు వెళ్ళారు, తెలుసా మీకు? చంద్రుడి మీద కాలు పెట్టాడు ఒక ఆయన, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనే వ్యక్తి చంద్రుడి మీదకి వెళ్ళి చంద్రుడి మీద దిగాడు, అలా కాలు పెట్టాడు, నడిచాడు చంద్రుడి మీద. మనం ఇక్కడి నుంచి రాత్రులు మీరు చూడండి, కనపడతాడు చంద్రుడు, చందమామ కనపడుతుంది కదా. ఆ చంద్రుడి మీద మనిషి వెళ్ళాడు.
అప్పుడు ఆ చంద్రుడి మీదకి వెళ్ళిన మనిషిని ఆ జర్నలిస్టులు అంటే విలేకరులు అందరూ అడిగారంట, అయ్యా మీరు చందమామ మీదకి వెళ్ళారు కదా, మేము చిన్నప్పటి నుంచి చందమామరా చందమామరా అని పాట పాడు.
దేవుడు సిద్ధపరచి దాచిన మేలు ఆయన పిల్లలు కనుగొని అనుభవిస్తారు, వారి మనోనేత్రాలు వెలిగించబడడం ద్వారా.
కనులు తెరువుమయ్యా నీ క్రియలు చూచునట్లు, బయలుపరచకుంటే అర్థమగుట ఎట్లు?
కనులు తెరువుమయ్యా నీ క్రియలు చూచునట్లు, బయలుపరచకుంటే అర్థమగుట ఎట్లు?
సిద్ధమైనవన్నీ అనుభవింపనీయుము, దాచబడిన మేలు అనుగ్రహించి కాయుము. సిద్ధమైనవన్నీ అనుభవింపనీయుము, దాచబడిన మేలు అనుగ్రహించి కాయుము.
కనులు తెరువుమయ్యా నీ క్రియలు చూచునట్లు, బయలుపరచకుంటే అర్థమగుట ఎట్లు? సమీపాన ఉన్న నీ సహాయము, సమయోచితమైన గొప్ప జ్ఞానము.
సమీపాన ఉన్న నీ సహాయము, సమయోచితమైన గొప్ప జ్ఞానము.
కనుగొని బలమొందనీయుము, కలవరపడకుండా కాయుము.
కనుగొని బలమొందనీయుము, కలవరపడకుండా కాయుము.
సిద్ధమైనవన్నీ అనుభవింపనీయుము, దాచబడిన మేలు అనుగ్రహించి కాయుము. సిద్ధమైనవన్నీ అనుభవింపనీయుము, దాచబడిన మేలు అనుగ్రహించి కాయుము. కనులు తెరువుమయ్యా నీ క్రియలు చూచునట్లు, బయలుపరచకుంటే అర్థమగుట ఎట్లు?
కనులు తెరుమయ్యా నీ క్రియలు చూచునట్లు, బయలుపరచకుంటే అర్థమగుట ఎట్లు? ఆవరించియున్న అగ్నిస్తంభము ప్రతిశోధన నుండి కాయుహస్తము.
ఆవరించియున్న అగ్నిస్తంభము ప్రతిశోధన నుండి కాయుహస్తము.
కనుగొని జయమొందనీయుము, వెనుకకు పడకుండా కాయుము.
కనుగొని జయమందనీయుము, వెనుకకు పడకుండా కాయుము.
సిద్ధమైనవన్నీ అనుభవింపనీయుము, దాచబడిన మేలు అనుగ్రహించి కాయుము. సిద్ధమైనవన్నీ అనుభవింపనీయుము, దాచబడిన మేలు అనుగ్రహించి కాయుము. కనులు తెరుమయ్యా నీ క్రియలు చూచునట్లు, బయలుపరచకుంటే అర్థమగుట ఎట్లు?
కనులు తెరువుమయ్యా నీ క్రియలు చూచునట్లు, బయలుపరచకుంటే అర్థమగుట ఎట్లు?
కాచుకొని ఉన్న నీదు కోపము, అవిధేయులపైకి వచ్చు శాపము.
కాచుకొని ఉన్న నీదు కోపము, అవిధేయులపైకి వచ్చు శాపము.
కనుగొని భయమొందనీయుము, అతిశయపడకుండ కాయుము.
కనుగొని భయమొందనీయుము, అతిశయపడకుండా కాయుము.
సిద్ధమైనవన్నీ అనుభవింపనీయుము, దాచబడిన మేలు అనుగ్రహించి కాయుము. సిద్ధమైనవన్నీ అనుభవింపనీయుము, దాచబడిన మేలు అనుగ్రహించి కాయుము.
కనులు తెరువుమయ్యా నీ క్రియలు చూచునట్లు, బయలుపరచకుంటే అర్థమగుట ఎట్లు?
కనులు తెరువుమయ్యా నీ క్రియలు చూచునట్లు, బయలుపరచకుంటే అర్థమగుట ఎట్లు?
సిద్ధమైనవన్నీ అనుభవింపనీయుము, దాచబడిన మేలు అనుగ్రహించి కాయుము. సిద్ధమైనవన్నీ అనుభవింపనీయుము, దాచబడిన మేలు అనుగ్రహించి కాయుము.
కనులు తెరువుమయ్యా నీ క్రియలు చూచునట్లు, బయలుపరచకుంటే అర్థమగుట ఎట్లు?
తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున నాయందు విశ్వాసముంచు వారందరును ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. యోహాను సువార్త 17వ అధ్యాయం 20, 21 వచనాలు.
మా భాష ఏదైనా, ప్రాంతాలు వేరైనా ఒకటే, అంతా ఒకటే. సిద్ధాంతం ఏదైనా, సంఘాలు వేరైనా ఒకటే, అంతా ఒకటే. మేం కడగబడ్డ రక్తం ఒకటే ఒకటే, మేం కలిగియున్న విశ్వాసం ఒకటే ఒకటే, క్రీస్తులో మేమంతా ఒకటే. మా భాష ఏదైనా, ప్రాంతాలు వేరైనా ఒకటే, అంతా ఒకటే. మేమంతా కలిసి పనిచేస్తున్నా రక్షకుని వ్యవసాయ క్షేత్రం ఒకటే. మేమంతా కలిసి పనిచేస్తున్నా రక్షకుని వ్యవసాయ క్షేత్రం ఒకటే. పొందబోతున్నా స్వాస్థ్యము ఒకటే, ఉండబోతున్నా పరలోకము ఒకటే. పరిచర్యలు వేరైనను మేమందరం ఒకటే. మా భాష ఏదైనా, ప్రాంతాలు వేరైనా ఒకటే, అంతా ఒకటే.